Hi friends, welcome to our channel crazydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు ఈ నెల మనం గత కొన్ని రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం, ఆగస్టు పదహైదో తేదీ తర్వాత ఒక బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది, ఆగస్టు పదహైదు తర్వాత బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అనేసి చాలా వీడియోలు ఒక రెండు మూడు వీడియోల నుంచి నేను చెప్పుకుంటూనే వస్తున్నాను. అదేవిధంగా మనకు ఖచ్చితంగా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఆగస్టు పద్నాలుగో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ మధ్యలో అయితే కనిపిస్తూ ఉంది. అది ఖచ్చితంగా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దీని కారణం చేత ఈ అల్పపీడనం అనేది మన తీరాన్ని లేదా ఒడిశా దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రెండు దగ్గర ఏదో ఒక దగ్గర ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చేసి ఒడిశా దగ్గర తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకొక థర్టీ పర్సెంట్ వచ్చేసి మన ఆంధ్ర దగ్గర తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఏది ఏం ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా తెలంగాణలో మటుకు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం, ఇప్పుడున్న అన్ని వెదర్ మోడల్ చెక్ చేసి చెప్తున్నా, భారీ వర్షాలు మటుకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎక్కడ మనకు హైదరాబాద్ హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో కూడా చిత్తకొట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆగస్టు పద్నాలుగో తేదీ తర్వాత మనకు అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు కొన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంది ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారము. ముఖ్యంగా పూర్తిగా ఈ యొక్క అల్పపీడనం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. అదేవిధంగా మనకు వర్షాలు ఏ విధంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా మనకు ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి నుంచి పదమూడవ తేదీ వరకు ఒక రకమైన వర్షాలు ఉన్నాయి. అదేవిధంగా ఆగస్టు పదమూడు తర్వాత మరొక విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీరు చూస్తున్నప్పుడు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇలాంటి వీడియోలు మీ ముందుకు మరి ఇంకా క్వాలిటీతో తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సమాచారంలో వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఫస్ట్ ఈ అల్పపీడనం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు గతంలో జరిగింది కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాలలో ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదవ్వడం చూశాము. అదొక లెక్క. ఇప్పుడు మనకు ఆగస్టు పద్నాలుగు తర్వాత కూడా భారీ వర్షాలు ఖచ్చితంగా ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాంధ్ర, అదేవిధంగా తెలంగాణ ఆ ప్రదేశాలలో అయితే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అల్పపీడనం విషయంకి వస్తే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ అల్పపీడనం విషయానికి వస్తే ఆగస్టు పద్నాలుగు నుంచి పద్దెనిమిదో తేదీ లోపల ఈ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ అల్పపీడనం అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఒడిశా తీరం దగ్గర తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తోంది. ఒక థర్టీ పర్సెంట్ మన ఆంధ్ర దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తోంది. ఒకవేళ ఈ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మనకు ఒడిశా దగ్గరే తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ అక్కడికైనా ఈ తీరాన్ని తాకితే హైదరాబాద్ నుంచి పై భాగాలు ఆదిలాబాద్ వరకు, అదేవిధంగా ఇక్కడ ఖమ్మం, ఇక్కడ సంగారెడ్డి ఈ జిల్లాలలో పై భాగాలలో మటుకు బీభత్సమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కూడా మొన్న చూసాం కదా వర్షాలు, దానిలో మాదిరే ఇంకా మనకు హెవీ రైన్ఫాల్ నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చెప్పుకున్న పాసిబుల్ అయితేనే ఇది ఒడిశా దగ్గర తీరాన్ని తాకే అవకాశం ఉంది కదా అనుకున్నాం కదా, అక్కడికైనా తాగితే ఈ విధంగా మనకు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి ఆగస్టు పన్నెండవ తేదీ వరకు ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతంలో మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ ఈ ప్రాంతాలలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ నాలుగైదు రోజులు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఆగస్టు పదమూడవ తేదీ నుంచి ఆగస్టు పంతొమ్మిదో తేదీ వరకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర ఆ ప్రాంతాలలో మనకు వర్షాలు చూస్తాము. అదేవిధంగా ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం మనకు తెలంగాణ మొత్తం భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. అవి ఒక్కొక్కటి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. పూర్తిగా ఇప్పుడు మనకు ఆగస్టు ఎనిమిదో తేదీ నుంచి ఆగస్టు పన్నెండో తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకుంటాము. అదేవిధంగా ఆగస్టు పన్నెండు నుంచి ఆగస్టు పంతొమ్మిది ఇరవై రెండో తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనేది పూర్తిగా తెలుసుకుంటాం. ఒకసారి చూడండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మనకు ఇక్కడ గమనించినట్లయితే సత్యసాయి జిల్లాలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. చిత్తూరు సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, అంటే భారీ వర్షాలు. అదేవిధంగా తిరుపతి జిల్లాలో కూడా మంచి వర్షాలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అదేవిధంగా కర్నూలు జిల్లాలో కూడా మంచి వర్షాలు, అదేవిధంగా మనకు ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ నగర్ కర్నూలు కావచ్చు, నల్గొండ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, వనపర్తి కావచ్చు, మెదక్, నారాయణపేట, వికారాబాద్, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, శంషాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, అదేవిధంగా సూర్యాపేట, కొత్తగూడెం, ములుగు, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, అదేవిధంగా వరంగల్, జన్గాన్, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, అదేవిధంగా జగిత్యాల్, మంచిర్యాల్ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న అంటే ఆగస్టు ఎనిమిదో తేదీ నుంచి ఆగస్టు పన్నెండో తేదీ వరకు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. హైదరాబాద్ ఒకసారి గమనించినట్లయితే హైదరాబాద్ కానీ మిర్యాలగూడ సరిహద్దు ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంది. నగర్ కర్నూలు కావచ్చు, జోగులాంబ గద్వాల్ కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది అనమాట. కాస్త అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా మిగతా ప్రాంతంలో ఒకసారి గమనించినట్లయితే నెల్లూరు కావచ్చు, కావలి కావచ్చు, అదేవిధంగా రాజమహేంద్రవరం కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యము, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అన్నమయ్య జిల్లా ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది ఆగస్టు ఎనిమిది నుంచి పన్నెండు వరకు. అదేవిధంగా గమనించినట్లయితే ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, నిర్మల్, నిజామాబాద్, ఖమ్మం ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎప్పటి నుంచి? ఆగస్టు ఎనిమిది నుంచి ఆగస్టు పన్నెండో తేదీ వరకు ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కనుక కాస్త అప్రమత్తంగా ఉండండి ఈ వారం రోజు వారం రోజులు. దాని తర్వాత మెల్లగా ఈ వర్షాల జోరు అనేది ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతంలో ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతం నుంచి ఈ వర్షాలు మధ్యాంధ్ర కానీ ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా ఇవే వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ పైన హైదరాబాద్ పరిసర అల్పపీడనం అనేది మన ఆంధ్ర తీరాన్ని దాకితే మనకు ఇక్కడ వైఎస్ఆర్ డిస్టిక్ కడప కావచ్చు, అదేవిధంగా కర్నూలు ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకా మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఒడిశా సరిహద్దు ప్రాంతంలో గిన ఈ అల్పపీడనం అనేది తీరాన్ని దాకితే ముఖ్యంగా రాయలసీమలో తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర ఈ పరిసర ప్రాంతంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒకసారి మనకు ఆగస్టు పదమూడో తర్వాత ముఖ్యంగా ఆగస్టు పద్నాలుగు నుంచి మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఆ ఆగస్టు పద్నాలుగో తేదీ నుంచి ఆగస్టు పంతొమ్మిది కొన్ని ప్రాంతాల్లో ఆగస్టు ఇరవై రెండో తేదీ వరకు వర్షాలు ఒకసారి గమని గమనిద్దాం. ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం ముఖ్యంగా మధ్యాంధ్ర, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఆగస్టు పద్నాలుగు పదహైదు తేదీల్లో కూడా మంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా ఒకసారి తెలుసు ఒక్కసారి బ్రీఫ్గా తెలుసుకుందాం. మరొక మంచి మరొక వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆగస్ట్ ఆగస్టు పద్నాలుగవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మధ్యాంధ్రలో మనకు మంచి వర్షాలు, భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మనకు రాయలసీమ పరిసర ప్రాంతంలో మనకు కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీగా వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. మిగతా చోట్ల అయితే ఇప్పుడు ఆల్రెడీ సావగొట్టేసింది వర్షాల జోరు అనేది. ఇవి కాస్త తగ్గుముఖం పట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర వైపుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా హైదరాబాద్ సరిహద్దు ప్రాంతంలో ఖచ్చితంగా భారీ వర్షము మనకు ఆగస్టు పద్నాలుగు లేదా పదహైదు ఆ పరిసర ప్రాంతంలో దంచి కొట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ కావచ్చు, తూర్పు తెలంగాణ కావచ్చు, మధ్య తెలంగాణ కావచ్చు, ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు అదేవిధంగా పడమర తెలంగాణ ఈ పరిసర ప్రాంతంలో మనకు ఆగస్టు పద్నాలుగవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదవుతున్నాయి. ఏమన్నా అప్డేట్ ఉంటే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, మనకు షేర్ చేసుకుంటాను. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. Thank you.